అమ్మాయిలకి చెప్పే మూడు అబద్ధాలు ఏంటి? ఎక్కువగా అబ్బాయిలు అమ్మాయిలకి చెప్పే అబద్ధాలు ఏంటి? అబ్బాయిలు అమ్మాయిలకి చెప్పే అబద్ధాలు ఏంటి?
నువ్వు అందంగా ఉన్నావు.
ఆహా,
తినకపోయినా తిన్నా అని చెప్పడం.
తినకపోయినా తిన్నా, తిన్నావా బేబీ అంటారా?
హ్మ్.
ఇంకా ఇంకో మూడు.
ఇంకేం చెప్తారు మా?
నిన్ను తప్ప నేను ఎవరిని ప్రేమించట్లేదు.
ఏమో నాకేం తెలుసు.
ఓసే నీ అమ్మ కడుపు మాడా.
లైట్ వేయాలా డిస్కో లైట్ అట్లా? అబ్బాయిలు అమ్మాయిలకు చెప్పే అబద్ధాలు ఒకటి చెప్పారు, ఇంకొకటి ఏం చెప్పారు?
రెండు చెప్పాం.
తినకపోయినా తిన్నాము, నువ్వు అందంగా ఉంటావు. ఇంకా
బయటికి వెళ్ళినప్పుడు రెడీ అయినావు అంటే ఇప్పుడే వస్తున్నా అని చెప్తారు.
అబ్బా, ఇదేంటి గుండెలో కలుక్కుమంది?
లేట్ లేట్ చేస్తా.
అంతే, అంతకుమించి ఏముంటాయి
ఇంకా నిన్ను తప్ప నేను ఎవరిని ప్రేమించట్లేదు.
అంటే అది యాక్చువల్గా ఎవరైనా లవ్ చేస్తున్నా మీరు అడగాల ఆ క్వశ్చన్స్.
ఓ ఐస్
మీరు ఎవరిని లవ్ చేయలేదా? మిమ్మల్ని ఎవరు చేయలేదా?
అవి పర్సనల్ క్వశ్చన్స్, అవి మనం కెమెరా ముందు చెప్పలేం కదా.
అయ్యో మీ ఆస్తి వివరాలు అడగలేదు కదా. సరే సరే, మీరు ఈ రోజుల్లో ఫేమస్ ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్న ఏ విషయమైనా చూసారా టాపిక్?
ఏదైనా కూడా పర్సనలే కదా. చంద్రబాబు నాయుడు గెలిచడం, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం
సరే, కే పాల్ గారి గురించి చెప్తారా? ఆయన్ని పాపం ఎవరు పట్టించుకోవట్లా, ఆయన కూడా ఉన్నాడని తెలుసుకోవాలి కదా.
ఆయన ఆయన ఫ్యామిలీ ఓట్సే మిస్ అయినాయి పాపం.
మనకు తెలియదండి.
ఆయన చానా ఫీల్ అవుతున్నాడు.
మీరు మీలాంటి వాళ్ళు వేయచ్చు కదా, యువత ముందుకు రావచ్చు కదా.
అమ్మా
కాదండి, ఆయన యువతకి జాబ్స్ సాయంత్రం కల్లా రెండు జాబ్స్ ఇప్పిస్తా అన్నారు కదా, మరి మీలాంటి వాళ్ళు వేస్తేనే కదా.
పాపం పాపం మాది తెలంగాణ, ఆయన అక్కడ ఆంధ్ర. ఏం చేస్తాం మనం?
మీకు తెలిసిన వాళ్ళు తెప్పించవచ్చు కదా కే పాల్ గారికి.
నాకు ఆంధ్రాలో ఫ్రెండ్స్ ఎవరు లేరండి.
కే పాల్ గారు మూవీస్లో యాక్ట్ చేస్తే మీరు చూస్తారా?
చెప్పమా,
తెలీదు.
ఉన్నారు.
తెలీదు.
No answer.
మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
నాకు 'కీర్తి సురేష్'.
మీకు?
నాకెవరు లేరు,
ఓకే, మీ లవర్కి చెప్తారు కదా వెళ్ళి నా ఫేవరెట్ హీరోయిన్ నువ్వే అని.
నాకు లవర్ లేదు, వైఫ్ కూడా లేదు,
వైఫా?
కంట్రోల్ కంట్రోల్
అక్కమ్మ సంబంధమా?
ఏ సంబంధాలు లేవు, నేను సింగిల్.
హుహు.
ఓకే ఓకే. కల్కి మూవీ టీజర్ చూసారా? ఎట్లా అనిపించింది అందులో దీపికా పడుకోని అదే టీజర్ ట్రైలర్? సరే సరే, ఎట్లా అనిపించింది? ఏమండి మీరు కూడా చెప్పొచ్చు.
చెప్పమా, ఫ్యాన్ వాడు.
బావుంది.
కర్మ.
ఫ్యానేలే గాని బావుంది.
బాగుంది. అదే దీపికా పడుకొని బాగుందా ఏంటి?
ట్రైలర్ బావుంది. నేను 'ప్రభాస్' ఫ్యాన్ని. 'ప్రభాస్‌ని' చూస్తాను గానీ ఆబ్వియస్‌గా.
అంటే ఎవరైనా అబ్బాయిలు హీరోయిన్స్ కోసమే కదా చూసేది, మీరు అబ్బాయిలు కదా.
హీరోయిన్స్ కోసం ఎందుకు చూస్తారు? సినిమా బావుంటే చూస్తారు.
ఏమొద్దు అనుకున్నారు? హిట్ అవుద్ది అనుకున్నారు, పట్టు అవుద్ది అనుకున్నారు?
హిట్టే అవుద్ది.
హిట్ అవుద్ది అంటే మీరు ఏమైనా అందులో యాక్ట్ చేసారా? మీ చెయ్యి మీ పాత్ర ఏమైనా ఉందా అందులో?
హ్మ్. ఆ! మీరు చూడలేదా ట్రైలరు?
చూశానండి.
నేను కనిపించలేదా?
కనిపించలా. కొంపతీసి వీళ్ళని మీరేనా?
మీరు డీప్గా అబ్జర్వ్ చేయాల్సింది
అందులో పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు కదా.
దీపికా పదుకొనే ఫ్రెండ్ ఉంటుంది చూడు, ఆమె ఈమె.
మీరు.
దీపికా పడుకోని ఫ్రెండా?
అరే నా పక్కన యాక్ట్ చేసింది కానీ నేను అబ్జర్వ్ చేయలే.
నువ్వు చూడలేదా?
అవునా? యాక్చువల్గా కలికి మూవీ హీరోయిన్గా నన్ను అడిగారు, డేట్స్ లేక నేను వద్దన్నా.
ఓహో.
నిజంగా నన్నే అడిగారు, సో డేట్స్ లేక నేను వద్దన్నా. యాక్చువల్గా దీపికా పడుకోనే ఉన్నా, Sri Vidhya పడుకోనే అని అడిగారు. దీపికా పడుకునే బదులు వేరే హీరోయిన్ ఎవరిని పెడితే బాగుంటుంది?
నాకు తెలియదండి.
ఓ.
ఉప్పల్ బాలు, ఆవేశం స్టార్, అగ్గిపెట్టి మచ్చ, నటనం స్టార్, ఇలాంటి వాళ్ళు అలాంటి పెద్ద మూవీస్లో అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
నేను వెళ్ళిపోతా, అట్లాంటి క్వశ్చన్స్ అడగండి, చాలా చండాలంగా అనిపిస్తుంది.
ఏంటి వాళ్ళు నవ్వించరా మీకు? కామెడీ చేయరా?
మా పోనీ మా ప్లీజ్.
అబ్బు.
అయిపోతే నేను 2 క్వశ్చన్లు అడుగుతాను మిమ్మల్ని.
చెప్పండి.
ఇది అయిపోతే అంటే ఆఫ్ ఆన్ the camera కాదు, కెమెరా క్లోజ్ చేసి నేను అడుగుతాను.
అయిపోయింది. సరే, బండి డ్రైవింగ్ లో ఆడవాళ్ళు తెలివిగా ఉంటారా, అబ్బాయిలు తెలివిగా ఉంటారా?
తెలివిగా ఉన్న వాళ్ళు తెలివిగా ఉంటారు.
ఎవరి స్కిల్ సెట్ని బట్టి ఉంటుంది అది, దాన్ని మనం జడ్జ్ చేయలేము.
ఏంటది?
ఇప్పుడు కొంతమంది
సరే, స్కిల్ ని తెలుగులో ఏమంటారు?
అది ఏడు తింగరేషాలు, తింగర క్వశ్చన్స్ భరించలే.
స్కిల్ ని తెలుగులో ఏమంటారు?
తెలియదు,
తెలీదు కదా దానికి వేరే స్కిల్ ని.
నాకు తెలియదు అంటున్నా ఆన్సర్.
సరే,
నైపుణ్యం,
అర్థమైంది.
స్కిల్ అంటే నైపుణ్యం,
చాటింగ్ నైపుణ్యం. ఓకే, చాటింగ్ ని తెలుగులో ఏమంటారు? చాటింగ్ ని, చాటింగ్ వాట్సాప్ చాటింగ్ ని తెలుగులో ఏమంటారు?
సంభాషణ,
సంభాషణ అంటే మాట్లాడుకునే చాటింగ్. సరే, టైపింగ్ ఏమంటారు తెలుగులో?
చాటింగ్ కూడా అదే కదా.
టైపింగ్ ఏమంటారు తెలుగులో? జాబ్ వేకెన్సీని తెలుగులో ఏమంటారు? అక్కడ ఉంది చూసి అడిగా.
పోదాం పామా, టైం అవుతుంది.
చెప్పండి చెప్పండి. జాబ్ వేకెన్సీని తెలుగులో ఏమంటారు?
ఉద్యోగ ఖాళీలు
ఓ రైట్ ఆన్సర్. టూలెట్ ని తెలుగులో ఏమంటారు? To let, to let
ఇల్లు అద్దెకి ఇవ్వబడును.
కాదు, అద్దెక కాదు, టూలెట్ అనే పదాన్ని తెలుగులో వన్ వర్డ్ లో చెప్పాలి.
ఏమంటారు మామ?
గివ్
ఖాళీ అంటారా?
రాఖీ త్వరలోనే రాబోతుంది కదా, మీకు ఇష్టమైన అమ్మాయి మీకు రాఖీ కడితే మీకు ఎట్లా ఉంటుంది?
మంచిదే కదా, అన్నయ్య వచ్చి పిలిచి రాఖీ కడితే ఇంకంతకంటే ఏముంటుంది?
మీకు ఇష్టమైన అమ్మాయి
నాకు ఇష్టం వచ్చలే, నాకు ఇష్టమే కదా, కడితే నేను ఎందుకు ఒప్పుకోను?
మీరు
చెప్పాడుగా ఆన్సర్, సేమ్ ఆన్సర్.
ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటారండి, తాళ ఆయన కడతాడా?
అట్లా ఎట్లా?
అట్లా ఎట్లా? సరే చెప్పండి, మీకు ఇష్టమైన అమ్మాయి త్వరలోనే రాఖీ రాబోతుంది, మీకు రాఖీ కడితే మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
ఇష్టం అమ్మాయితో ఎందుకు రాఖీ కట్టించుకుంటాం?
రాఖీ, రాఖీ అంటే మీనింగ్ తెలుసా?
లేదండి,
అయిపోయింది.
రాఖీ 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 కవ్వసాకి.
రక్షాబంధ్.
వస్తున్నావు అందుకని.
మీరు ఒక క్వశ్చన్ అడిగారు, ఆన్సర్ చెప్తున్నా.
చెప్పండి.
ఇప్పుడు రక్షాబంధన్ అనేది అన్నయ్యలకే కట్టాలని లేదు.
రక్షించడానికి
నార్త్ ఇండియాలో వాళ్ళ హస్బెండ్స్కి కూడా కట్టి రక్షాబంధన్ జరుపుకుంటారు.
నా బొక్క పగిలిపోయేలా ఉంది.
అంటే వాడు రక్షించేవాడనా?
There is no restriction. అన్నకే కట్టాలా తమ్మునికే కట్టాలా అనేది లేదు. ఇప్పుడు కొంతమందికి బ్రదర్స్ లేనప్పుడు సిస్టర్స్కి కూడా కట్టుకుంటారు.
నేను
వాళ్ళకి ఒక రక్షగా ఒకరు ఉన్నారనే దాని గుర్తు కోసం రాఖీ కడతారు, అంతే.
అయిందా? బాగైందా?
దాన్ని మీరు ఎట్లా పోర్ట్రే చేస్తున్నారంటే అన్న అందమైన అమ్మాయి వచ్చి కడితే కడితే ఏముండదు, బ్రదర్గా ఫీల్ అయినప్పుడు ఓకే, you can accept.
అంతేనా?
ఇప్పుడు అర్థమైంది మీరు ఇంకా సింగిల్గా ఎందుకున్నారు. మీరు ఏమైనా సమాధానం చెప్పాలనుకుంటున్నారా? లేదా?
చెప్పినా వేస్ట్.
చెప్పిన వేస్ట్. ఇంకొకటి, రెసిడెన్సీని తెలుగులో ఏమంటారు?
నివసించు స్థలం.
అమ్మో, మీరు ఏదైనా టీచరా?
నేను ట్రైనర్.
ట్రైన్ రా? ఏ ట్రైన్ నడిపారు
నాకు అర్థం.
ట్రైన్ కాదు, ట్రైనర్ అంటే
ట్రైన్ నడిపేవారిని పైలట్ అంటారు, లేదంటే లోకో పైలట్ అంటారు.
ఎప్పుడైనా?
ట్రైనర్ని నేర్పించేవారిని అంటారు.
Okay okay okay.
Okay sir. Sir, ఎప్పుడైనా జూడియో మాల్స్కి వెళ్ళి దొంగతనం చేశారా ఎప్పుడైనా?
అలాంటివి మనం ఎప్పుడు చేయము, చేయలేదు కూడా.
మీరు?
చేయలే.
మీ ఇద్దరు స్పెట్స్ పెట్టుకున్నారు
స్పెట్స్ పెట్టుకుంటే తప్ప.
సైట్ ఉంది కాబట్టి స్పెట్స్ పెట్టుకో.
అంటే ముసుగు వెనకాల దాంకున్న తెర వెనక నాసామియా?
అదేం లేదు.
Okay, thank you so much bro.